ఆసక్తి కలిగి చదివి తను అనుకున్నది సాధించడానికి మనిషి కృషి చేస్తాడు సాధిస్తాడు కూడా ఎగ్జామ్ కోసమే ప్రిపరేషన్ అది ఒకడు సామాన్యంగా ప్రిపేర్ అవుతాడు మామూలుగా అంటే దాన్ని అంత తీవ్రంగా తీసుకోడు ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే బాయ్ మారు మనసు విషయంలో తేలిగ్గా తీసుకోవకండర్రా ఆసక్తి కలిగి పొందండి అంటున్నాడు అంటే అదొక తీవ్రమైన విషయమని మీరు దాన్ని పరిగణలోకి తీసుకోండి తీసుకోండి నొక్కి చెబుతున్నాడు మారు మనసు అంటే ఏదో మోకాళ్ళుని కసే ప్రార్థన చేసి రెండు కన్నీటి చుక్కలు రాల్చి ప్రభావా ఇదిగో నాయనా ఇక్కడ నుంచి మారు మనసు పొందుతున్నాను ప్రభావా అని మళ్ళీ రేపేళ్లుండి పాపం చేయటం కాదు మారు మనసు అనే ఒక కార్యాన్ని ఆసక్తి కలిగి నీవు చేయాలి దాని విషయంలో నువ్వు సీరియస్గా ఉండాలి దాని విషయంలో నీకు ఒక ప్రత్యేకమైన దృష్టి ఉండాలి అని చెప్తున్నాడు దేవుడు మారు మనసు పొందు అనగానే ఏదో మోకాళ్ళు ప్రభావా మారు మనసు పొంది తినే అని చెప్పడం కాదు బాబు ఎక్కడెక్కడ అడుగులు జారుతున్నాయో అసలు ఎందుకు జారుతున్నాయో అసలు ఎందుకు అట్ట తయారయ్యావో అసలు ఎందుకు బలహీనపడుతున్నావో అసలు ఎందుకు దిగజారిపోతున్నావో ఎక్కడెక్కడ దానికి స్థానం దొరుకుతుందో ఎక్కడెక్కడ దానికి అవకాశం ఏర్పడుతుందో నువ్వు ఇప్పుడు వెతకటం మొదలుపెట్టు ఆసక్తి నోడు చేసే పని అది ఖాళీగా ఫలానా టైంలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు బలహీనపడే పరిస్థితులు నీకు వస్తున్నాయి అని నీకు విషయం అర్థమైతే ఇక ఆ గ్యాప్ ఇవ్వకుండా నువ్వు జాగ్రత్త పడతావు ఆసక్తి కలిగి మారు మనసు పొందటం అంటే అది ఒక డేలో ఈ టైంలో ఈ గ్యాప్లో నాకు ఈ దురాలోచనలు వస్తున్నాయి ఈ గ్యాప్లో నాకు ఇలాంటి తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి లేదా తప్పుడు క్రియలు చేసే పరిస్థితులు వస్తున్నాయి సో నేను దాన్ని కనిపెట్టాను ఇప్పుడు నేను దాన్ని భర్తీ చేయాలి ఆ గ్యాప్ని ఏదో ఒక పనితో నేను నింపేసేయాలి ఆ గ్యాప్ ఇవ్వకుండా నేను వేరే విధంగా స్టెప్ తీసుకోవాలి అని దాన్ని గుర్తుపట్టి ఈ గ్యాప్లోనే కదా నేను దేవునికి ఇష్టం లేని ఆలోచనలు చేస్తున్నాను ఈ ఖాళీ సమయంలోనే కదా నేను పిచ్చి ఆలోచనలు చేస్తున్నాను ఇలాంటి సన్నివేశాల్లోనే కదా నేను తొందరపడుతున్నాను కాబట్టి ఆ సన్నివేశాలకు అసలు అవకాశమే ఏర్పడకుండా నేను మెళకువగా వ్యవహరించాలి దానికోసం అవసరమైతే వేరే పనులు నేను ఏర్పరచుకోవాలి కొంతమంది నా దగ్గరికి వస్తారు అన్న పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ అన్న ప్రార్థన చేయి అన్న అంటారు నేను ఎత్తిమెత్తి చేయబెట్టి ప్రభా ఈ బిడ్డ ఖాళీ లేనంత పని దయచే ప్రభా అని ప్రార్థన చేస్తాను వినపడలేదు కదా మీకు మళ్ళీ చూద్దాం కొంతమంది నా దగ్గరకు వచ్చి నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అవి రాకుండా ప్రార్థన చేయి అంటారు అప్పుడు నేనేమని ప్రార్థన చేస్తానంటే ఈ మనిషికి తెంపు లేకుండా పని ఉండేటట్టు జయప్రభు అని ప్రార్థన చేస్తాను అదేందన్నయ్య అంటారు ఖాళీ గుంటే అట్లాంటివి వచ్చేది ఏదో ఒకటి బిజీ చేస్తాడు లేపో అంట దేవునికి స్తోత్రం ఒక చిలకన వేస్తారు చిలకనవ్వేస్తారు ఏందవే నిజమే కదా అంటే అవునన్నయ్య మరి ఎందుకు ఎందుకంటున్నా ఏదో ఒకటి చేసుకోబో దేవునికి మహిమ ఏదో ఒక దానిలో బిజీ అయిపో బాబు దేవుని కార్యమో మానవ కార్యమో కుటుంబానికి సంబంధించిన ప్రయోజనకరమైన కార్యమో లేకపోతే దైవ జ్ఞానమో ఏదో ఒక దానిలో నువ్వు ఖాళీ ఇవ్వకుండా జాగ్రత్త పడాలి మన ఖాళీయే మన ఖాళీ టైమే సైతానుగాడు మనల్ని ఖాళీ చేయటానికి వాడే టైం స్తోత్రం మళ్ళీ చెప్తున్నాను మనం వాడికి ఇచ్చేటువంటి అవకాశం ఎక్కడో తెలుసా మన ఖాళీ టైమే వాడు మనల్ని ఖాళీ చేయటానికి వాడికి మనం ఇచ్చే టైం ఆసక్తి కలిగి మారు మనసు పొందటం అంటే అదండి ఈ ఈ గ్యాప్లోనే కదా నేను ఇట్లా తేడా పడుతున్నాను ఇలాంటి సన్నివేశాల్లోనే కదా ఇలా అవుతున్నాను ఏదో నాకు ఒక మాట వచ్చింది నా భార్య ఒక మాట అంటుంది ఇద్దరం తీవ్ర రూపంలో వెళ్ళిపోతున్నావు కోపంలో ఇప్పుడు అమ్మాయి ఒక మాట అందనుకో నేనే సైలెంట్గా అవతలకి వెళ్ళిపోతే ఆ శోధన పోయిద్ది లేదా ఆయన ఒక మాట అన్నాడు అనుకో నేను ఆ ది స్పాట్ అక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోతే ఆ శోదన పోయిద్ది నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్న కాడికి ఇప్పుడు కొట్టుకోని రక్తాలు స్టేషన్లు గందరగోళం దరిద్రం చెత్త అంతా కాబట్టి అసలు ఎక్కడ ఈ పరి ఈ ప్లేస్ వస్తుంది ఎక్కడ ఇలాంటి పరిస్థితికి కారణం ఏర్పడుతుంది అని గుర్తుపట్టి గుర్తుపట్టి ఆ లోపాన్ని సరిదిద్దుకోవటానికి నువ్వు చేసే కృషి ఆసక్తి కలిగి మారు మనసు కొనుకు నువ్వు చేసే ప్రయత్నం ఆ లోపాన్ని దిద్దుకోవటానికి నువ్వు పని కట్టుకొని వెతికి దానికోసం ఒక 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 పద్ధతితో ఒక ప్రణాళిక బద్ధంగా పనిచేస్తావు చూడు దాన్ని ఆసక్తి కలిగి మారు మనసు పొందటం అంటారు డాక్టర్ ఏం చేస్తాడో తెలుసా ఫస్ట్ కడుపులో ఏముందో లోపం చూస్తాడు చూసి సర్జరీ పెడతాడు పెట్టి జాగ్రత్తగా అంత గమనించి ఎక్కడైతే ఆ లోపం ఉందో ఆ గడ్డు ఉందో ఏదో ఇంకోటి ఉందో దాన్ని అంతవరకు తొలగించి అక్కడ చేసేది ఏదో చేసి లోపం ఎక్కడ జరుగుతుందో వెతికి దాన్ని తొలగించి సరి సరిచేసుకున్నటం ఆసక్తి కలిగి మారు మనసు పొందటం మారు మనసు అంటే మాటలు చెప్పటం కాదు ప్రభువా ఇదిగో మారు మనసు పొంది తిని అనటం కాదు మారు మనసు అనేది పాపమును కంప్లీట్గా అసహించుకున్నవాడు చేసేటువంటి పని పాపాన్ని కంప్లీట్గా అసహించుకున్నవాడు చేసేటువంటి ప్రయత్నం మారు మనసు విగ్రహాల వైపు నుండి దేవుని వైపు మళ్ళుకోవటం మారు మనసే అంతకంటే శ్రేష్టముగా దేవుడు అసహ్యపడే వాటి వైపు నుంచి దేవుని వైపుకు మళ్ళు కొనుటయే మారు మనసు దేవుడు అసహ్యపడే వాటిని మనం కూడా అసహ్యపడి నాకు అదొద్దు అని దాన్ని అసహించుకొని దానికి వీపు చూపించి దేవునికి ముఖం చూపించుటయే మారు మనస్సు కొంతమందికి తమ తప్పులు తమకు తెలుసు తమ పొరపాట్లు తమకు తెలుసు తమ లోపాలు తమకు తెలుసు ఎక్కడ ఏ సన్నివేశంలో వీక్ అవుతున్నారో తమకు తెలుసు దేవుడు అంటుంటాడు అవకాశం ఇవ్వద్దు అని కానీ ఇస్తుంటారు తేడాబడి బాధపడి ఏడిసి ప్రార్థన చేస్తుంటారు ప్రభా పడ్డా ప్రభా నన్ను క్షమించు ప్రభావా అది ప్రవా ఇది ప్రవ్వా అని ఏడుస్తుంటా దేవుడు ఏమంటాడంటే సరే ఏడుస్తున్నా ఓకే మరి మరి ఎక్కడన్నా నువ్వు మారు మనసు పొందుతావు అంటే పొందుతా ప్రవ్వా పొందుతానయ్యా అని మళ్ళీ ఆ రోజు సాయంత్రం కూడా అదే కార్యక్రమం లేదా మరుసటి రోజు పగలు కూడా అదే కార్యక్రమం మరి నిన్న నువ్వు ఏడ్చావు తప్పు జరిగిందని పొరపాటు పడిందని మళ్ళా ఎట్లా నువ్వు ఎందు అట్లాగ అయిపోతుంది ప్రవ్వ అంటే ఆహా సరేలేమ్మా నేను అర్థం చేసుకుని అంటాడు అనుకున్నాయింది ఒక తన్ను దాంతో అంటాడు ఆయన పిచ్చి పిచ్చిగుందా అసలు నీలో నా బీజం ఉందా అని అడుగుతాడు ఆయన అదేంటి ప్రభు నీ వాక్యమును అక్షయ బీజమునకు పుట్టింపబడిన వాడును పుట్టింపడి పడిన అని ప్రభువా నాలో నీ బీజం లేకపోవటం ఏంటి వాక్య బీజం ఉంది ప్రభువా అవునా నా బీజం ఉందా నీలో ఉంది ప్రభువా నీ బిడ్డను ప్రభువా మరి అట్లయితే చెడుగుని నీవు ఎలా ఎంజాయ్ చేస్తున్నావు పాపము నువ్వు ఎలా ఆనందించగలుగుతున్నావు అందులో నువ్వు ఎలా పరవశించగలుగుతున్నావు మరి నా తత్వం కాదే అది నా లక్షణం ఏంటి దానికి వ్యతిరేకంగా ఉండే తత్వం నాది నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తున్నావు కంటిన్యూ చేస్తున్నావు అసలు మరి ఎట్లా చెప్తావురా నువ్వు నాకు అంటాడు ఆయన ఎట్లా చెప్తావమ్మా నా బీజం నీలో ఉందని నిజంగా నీలో నా బీజం ఉంటే నీలో మొదట కనపడే లక్షణం పాపమును అసహించుకోవటం